మే 13 రాజకీయ ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో వదులుతూ ఉంటారు. అందులో భాగంగా మా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి నిన్న ఉమ్మడి మేనిఫెస్టో వదిలాం. ఈ ఉమ్మడి మేనిఫెస్టో జనరంజకంగాను, ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలను ఎంతో ఉద్ధరించే విధంగా ఉంది. దీంట్లో ముఖ్యంగా సూపర్ 6, అలాగే యువతకు సంక్షేమం, బీసీ డిక్లరేషన్, బీసీలకు రాజకీయ ప్రాధాన్యత, బీసీల ఆర్థికాభివృద్ధి, ఉపాధి, అలాగే శాశ్వత కుల ధృవపత్రాలు అందజేయడం చేస్తాం. యాదవులకు, కురువులకు ప్రత్యేకంగా వాళ్ళ కులవృత్తులైనటువంటి బర్రెలు కానీ గొర్రెలు కానీ వాళ్ళకు పెద్ద యూనిట్లు ఇచ్చేదానికి ఒకటి. అలాగే చేనేత ఉత్పత్తులపై జిఎస్టీ రియంబర్స్మెంట్ చేస్తాం. నాయ బ్రాహ్మణులకు కూడా 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తాం. గీతా కార్మికులకు మద్యం షాపులో 10% కేటాయింపు చేస్తాం. వడ్డెర వాళ్ళకు క్వారీల్లో 15% రిజర్వేషన్, రాయల్టీ ఇలాంటివన్నీ కూడా చేసేదానికి చేస్తాం. రజకులకు దోబిగట్ల నిర్మాణం ప్రోత్సాహం, విద్యుత్ ఛార్జీల్లో రాయితీ ఇస్తాం. మత్స్యకారులకు, అంటే స్వర్ణకారులకు, మహిళలకు, ఉద్యోగస్తులకు, పెన్షన్లకు, అలాగే పాడి రైతులకు ఇట్లా తీసుకొని పోతామంటే సాగునీటి అయితేనేమి, పెట్రోల్ ధరలు నియంత్రిస్తాం. అలాగే మద్యం ధరలు కూడా నియంత్రిస్తాం. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం. ఇట్లా చాలా వరకు మేము వైద్యం కానీ, అలాగే ఆరోగ్యం కానీ, విద్యుత్ ఛార్జీల నియంత్రణ కానీ, ఆక్వా కానీ అన్నింటిలో చాలా పద్ధతుల్లోనే నిన్న మా ఫ్రీ శాండ్, ఇసుక ఫ్రీ, ఇవన్నింటిలో కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రతినిధి అయినటువంటి వీళ్ళందరూ కూడా నిన్న మేనిఫెస్టో వదిలాం. ఈ మేనిఫెస్టో భాగంగా మేము చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, అలాగే నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి మేనిఫెస్టో నేను చాలా ఎన్నికలు చూశాను, కానీ ఖర్చుతో కూడుకున్నా కూడా ఈ ఎన్నికల్లో మేనిఫెస్టో చాలా మంచి, ప్రజలకు అంటే మంచి జరుగుతుంది, యువతకు ఉద్యోగాలు వస్తాయి, యువతకు చదువుకునే దానికి వస్తున్నాయి. మొత్తం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి, మనం బీజేపీ కూటమి, అలాగే పవన్ కళ్యాణ్ గారి కూటమి మనం ఎన్నికల్లో గెలవబోతున్నాం అనేది ముఖ్యంగా మేము తెలియజేస్తున్నాం. అలా వాళ్ళ మేనిఫెస్టో ఇచ్చారు. అది ప్రజలకైతే ఏం అర్థం కాలేదు. మేము ప్రతిపక్షాలు కాబట్టి విమర్శ చేస్తాం అనుకోండి. స్వయంగా వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు కూడా మా మేనిఫెస్టో ఏం బాగలేదు, మా మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత దాదాపు 10% గ్రాఫ్ పడిందని వైసీపీ నాయకులు కార్యకర్తలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు. ఆయన చెప్తా ఉన్నాడు, పెన్షన్ మేము 4000 ఇస్తామని మేము చెప్తా ఉంటే ఆయన 3000 రూపాయలు ఇస్తానని గత ఎన్నికల్లో చెప్పి ఇప్పుడు 250 250 పెంచాడు. ఇప్పుడు ఏదో 3000కు వస్తూ ఉంది. 2027లో 250 పెంచుతామని చెప్తా ఉన్నారు. అంటే అవ్వతాతలకు ఆసరగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మెదడులో నుంచే వచ్చింది ఈ చిన్న, అంటే తల్లిదండ్రులను చూసే పరిస్థితి లేదు, ముసలి వయసులో ఎవరిని చూసుకునే పరిస్థితి లేదు. 1వ తారీఖునే ఈ పెన్షన్లు ఇచ్చే విధానం చంద్రబాబు చేసి 3000 చేస్తే దాన్ని ఈ రోజు కూడా వాళ్ళ చేయము, భవిష్యత్తులో కూడా మేము చేయమని వాళ్ళు ఆల్రెడీగా ఒప్పేసుకున్నట్టే. కాబట్టి ఈ మా మేనిఫెస్టోకి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వండి. Kurnool ఉమ్మడి జిల్లాలో 14 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు గెలిపించాలి. Kurnool జిల్లాలో 7 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీని ఖచ్చితంగా గెలిపించాలి. దీనికి ఉదాహరణ ఇక్కడ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఒక కురువ కులస్తుడికి ఇవ్వడం జరిగింది. అలాగే 7 అభ్యర్థుల్లో ఒక దళితుడు, ఒక ఈడిగా, 2 బోయ, ఒక రెడ్డి, ఒక వైశ్య, అంటే ఒక కాంబినేషన్ అనేది ఇక్కడ ఒక మా చంద్రబాబు నాయుడు గారు కొంత రాజకీయంగా ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన గట్టిగా నిలబడి, లేదు అన్ని కులాలు ఉండాలి, అన్ని కులాలు సమానంగా తీసుకొని పోవాలి, బడుగు బలహీన వర్గాలను కూడా పైకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఎంపీటీసీని ఒక ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ చేసినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఆయన ఎంతో ఎందుకంటే ఈ కులాలు నిమ్న కులాలు ఉన్నాయి, వాళ్ళని తీసుకొని పైకి తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక ఇది చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేశారు. కాబట్టి అలాగే 2 వాల్మీకులు, ఒక ఆయన డాక్టర్, ఒక